హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో janthikalu ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ బియ్యాన్ని ఒక మూడు నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలాగా నీళ్ళన్నీ వడకట్టేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వడకెట్టుకున్న తర్వాత ఫ్యాన్ గాలిలో కానీ ఎండలో కానీ ఇలా ఒక క్లాత్ వేసుకుని ఇలా క్లాత్ పైన బియ్యాన్ని అయితే పోసి ఆరబెట్టుకోవాలండి. తడంతా పోవాలి, మనకి బియ్యం డ్రైగా అయిపోవాలి, తడి ఉండకూడదు. అలా ఆరబెట్టేసుకోండి. బియ్యాన్ని ఇలా నానబెట్టుకుని janthikalu చేయడం వల్ల గుల్లగా అయితే వస్తాయండి. ఇప్పుడు దీంట్లో పుట్నాల పప్పు అయితే కలుపుకుంటాను. ఈ బియ్యం పూర్తిగా ఆరిపోయిన తర్వాత కేజీ బియ్యానికి పావు కేజీ వరకు పుట్నాలు అయితే కలుపుకోండి. గుల్ల శనగపప్పు అంటాం కదా, అదే హాఫ్ కేజీ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మేమైతే పావు కేజీ అయితే వేసాము. ఇప్పుడు దీన్ని మిల్లో అయితే ఇచ్చేసి మెత్తగా పౌడర్ లాగా అయితే చేపిచ్చేసామండి. janthikaluకి పిండి మెత్తగా అయితే రావాలండి. ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకుని నీళ్ళని బాగా కాగనివ్వాలండి. మనకి janthikalu కలుపుకోవడానికి సరిపడగా నీళ్ళు అయితే తీసుకోండి. నీళ్లు బాగా మరిగిపోనవసరం లేదు, మరగడం అలా స్టార్ట్ అయ్యే టైంకి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కేజీ బియ్యం అయితే పిండి ఆడించుకున్నారనుకోండి, దాంట్లోకి కొలతలు అయితే చెప్తున్నాను. వన్ స్పూను వాము వేసుకోండి. అలానే టూ త్రీ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకోండి. మీ రుచికి సరిపడినట్టుగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. కొంచెంమంది దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారండి. ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి ఒకసారి. మనం వేడి నీళ్ళు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఈ పిండిలో అయితే వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి, చెయ్యి అయితే కాలుతుంది. స్పూన్తో ఒకసారి అలా కలుపుకోండి. ఇలా నీళ్లు వేసుకుంటూ కొంచెం కొంచెంగా మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. ఒకసారి వేసేసుకున్నారంటే పిండి పలచనైపోతుందండి. ఇలా వేడి నీళ్ళు వేయటం వల్ల janthikalu గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. పిండి మరీ పలచగా అయిపోయిందంటే నూనె ఎక్కువ లాగేస్తాయండి janthikalu. కరెక్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. మన చేతికి అతుక్కోకూడదు పలచగా, మనకి పిండి చేతిలో జారిపోకూడదు, పట్టుకుని ఉండాలి కరెక్ట్గా. మనం janthikalu వేసుకోవడానికి ఈ సైజు రంధ్రాలు అయితే ఉండాలండి. ఇక్కడ నేను తీసుకున్న రంధ్రాలు అయితే మూడు అయితే వచ్చాయి. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ అయితే రాసుకున్నామంటే మనం ఫస్ట్ టైం నొక్కినప్పుడు కష్టంగా అనిపించదండి. ముందుగా కొంచెం ఆయిల్ అయితే రాసేసుకోండి. తర్వాత మనం కలుపుకున్న janthikalu పిండిని ఇలా ముద్దలా అయితే చేసుకుని దీంట్లో అయితే పెట్టుకోవాలి. పిండి మరీ ఎక్కువ కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి, లేదంటే బయటికి పిండి ముద్దలా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత janthikalu అయితే వేసుకోవాలి. janthikaluని ముక్కల్లా చేసుకునే వాళ్ళైతే ఇలా పెద్దగా ఒకటే వేసేసుకుని తర్వాత ముక్కల కింద చేసుకోవచ్చు, లేదంటే చిన్నవి కూడా వేసుకోవచ్చండి. ఒకవైపు వేగిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పుకుని అటువైపు కూడా వేయించుకోండి. ఒకవేళ మీరు చిన్నవి కావాలంటే కనుక ఇలాగా సట్రం తిప్పి దానిపైన వేసుకుని కూడా ఇలా ఆయిల్లో వేసుకోవచ్చు. లేదంటే తడి క్లాత్ మీద కూడా వేసుకుని ఇలా వేసుకోవచ్చండి. ఇలా అయితే చిన్నవి మనకు నచ్చిన సైజులో అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీడియం సైజులో ఒక నాలుగు అయితే వేసుకున్నాను. మనకి వేయగానే ఆయిల్ అంతా బుడగల్లా వచ్చాయి కదా, ఇప్పుడు చూడండి తగ్గిపోయాయి. ఇలా తగ్గాయంటే మనకి జంతికి వేగినట్టు. ఇప్పుడు తిప్పి మరొక సైడ్ కూడా వేయించుకోవాలండి. ఇక్కడ మేమైతే పొయ్యి మీద చేస్తున్నాము. గ్యాస్ మీద వండుకునే వాళ్ళైతే మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి, త్వరగా వేగవు. బుడగలు రావడం అంతా ఆగిపోయాయి, మంచి కలర్ కూడా వచ్చింది. ఈ కలర్ వచ్చిన తర్వాత జంతికలన్నింటినీ తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగిన జంతికి టేస్ట్ బాగుండదండి. బయటకు తీసాక ఇంకొంచెం కలర్ అయితే వస్తాయి. ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలినవన్నింటినీ కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో. అసలు మనం వేడి నీళ్ళు వేయటం వల్ల చాలా గుల్లగా అయితే వస్తాయి janthikalu. నొక్కగానే చూడండి ఎలా విరుగుతున్నాయో. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.